ఒక అమ్మాయి అయ్యి ఉండి ఏబీవీపీలోకి రావడానికి కారణాలు?
ఏబీవీపీలో ఉన్నటువంటి
ప్రతి కాలేజీలో ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి. ఫస్ట్ ఏబీవీపీ వాళ్ళకి ఎందుకు తెలుస్తుంటాయి?
ఏబీవీపీ వాళ్ళకు మాత్రమే ఎందుకు తెలుస్తుంది అంటే,
ఝాన్సీ గారు మొదటగా ఎక్కడ ఫైట్ చేశారు?
మొట్టమొదట
బంద్కే పిలుపునిస్తారా ఓన్లీ, లేదు సమస్యల మీద కూడా పోరాడు?
ఏబీవీపీ అంటే కామన్ ఏముంది
ఏబీవీపీ ఝాన్సీ గారికి పొలిటికల్ ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా? ఇప్పుడు ప్రతి చిన్న విషయం కూడా మన ఫ్యామిలీ దగ్గర కూడా వస్తున్నది. ఇలాంటి వీడియోలు చూసినప్పుడు నాన్న అసలు ఎలా స్పందిస్తాడు?
అంటే డైరెక్ట్ నాతో డిస్కస్.
ఏబీవీపీ ఒకవేళ నచ్చకుండా అందులో ఉన్న ఏమైనా నచ్చకపోతే మళ్ళీ బీజేవైఎంకే వస్తున్నారు, అంటే మిగతా వాటికి వెళ్ళట్లేరు. దీనిపైన ఎలా ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు పర్సనల్ గా ఎవరు ఏది చూస్ చేసుకుంటున్నారా,
అంటే ఇప్పుడు బీజేపీలోకి వచ్చిన వాళ్ళు చాలా వరకు ఒక నాయకుడు కావాలంటే కంపల్సరీ ఏబీవీపీ నుండి కానీ ఆర్ఎస్ఎస్ కానీ లేదు అంటే బీజేవైఎంలో కానీ పనిచేసిన వాళ్ళని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది అనే దానిపైన.
క్వాలిఫికేషన్ ఏమన్నా ఫామ్ ఫిల్ చేసి రావాలి, మీ క్వాలిఫికేషన్ ఏంటని చెప్పి ఎక్కడన్నా పెడుతున్నారా?
కానిస్టేబుల్ ఓన్లీ మీ జుట్టును పట్టుకొని లాగడానికి కారణం ఏంది?
నా జుట్టు పట్టుకోవడానికి కారణం ఏంటంటే వాస్తవానికి
అంటే కొంచెం కూడా కనికరం లేకుండా ఒక స్త్రీ, ఒక అమ్మాయి, ఆమె స్త్రీనే కదా, కనీసం అంత కనికరం లేకుండా చేయాల్సినంత ఎందుకు వచ్చింది వాళ్ళకి అంత కోపం రావడానికి కారణం?
అమ్మాయి మా అబ్బాయి మా పక్కన పెడితే ఒక క్రిమినల్నే ఆ విధంగా
ఒక కాలేజీలో ఫుడ్ పాయిజన్ అయ్యింది, తర్వాత అమ్మాయిల బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టి అవి ఆ మెసేజ్ బయటికి రావడం, తర్వాత ఝాన్సీ ఎంటర్ కావడం, అక్కడ ఫైట్ చేయడము విద్యార్థుల తరపున, తర్వాత ఆ కాలేజీ యాజమాన్యము ఏబీవీపీ వాళ్ళని పిలిచి లోపల ఏమైనా సెటిల్మెంట్ జరిగింది అనేది టాక్ వచ్చింది. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు అసలు?
సెటిల్మెంట్ చేసుకున్నది కూడా సెటిల్మెంట్ చేసు
అంటే ఇప్పుడు మీకు ఏబీవీపీ నుంచి సెంట్రల్ వర్కింగ్ కమిటీ మెంబర్ కదా, అంటే మ్యాక్సిమం అన్ని కాలేజీ యాజమాన్యాలకు తెలిసి ఉండొచ్చు. అంటే పోగానే ఏమైనా రెస్పెక్ట్ ఇస్తారా, లేదు అంటే ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చారు కదా అనే ఒక ఆ వేలో ఏమన్నా చూస్తారా?
రెస్పెక్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే
ఎట్లా అనిపించింది ఆ జైలు జీవితం?
జైలు జీవితం అంటే అదే మొదటిసారి మేము హైదరాబాద్ రావడం, మొదటిసారి ఇట్లాంటి పరిస్థితిలో వస్తాము వస్తాము అనుకోలేదు.
సమాజము ఒక పెళ్లి కాని అమ్మాయి జైలుకి వెళ్ళి వచ్చింది అని చుట్టుపక్కల వాళ్ళు కానీ గ్రామాల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఏమైనా అనుకున్నారా?
వన్ పర్సెంట్ కూడా అను
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
సో నా కూతురు ఒక పది రోజులు జైల్లో ఉంది అని నాన్న ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి.
నా గురించి ఎమోషనల్ అయ్యేంత పరిస్థితి తీసి
సిరాలు లక్ష వంపదా చిరాక్షరాలు రాయదా నిశీధి ఎంత.
అమ్మలేని లోటు కనిపించింది ఎప్పుడైనా? అంటే నాన్న అట్లా పెంచిండా ఐదుగురిని?
ఎంత పెంచినప్పటికీ కూడా అమ్మలేని లోటు.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఎవరికి రాని అవకాశము ఝాన్సీకే ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది అంటే
ఫ్రెండ్స్ మంచి సాఫ్ట్వేర్లు, గవర్నమెంట్ ఉద్యోగాలు అయ్యారు, సంపాదిస్తున్నారు, పెళ్లి చేసుకున్నారు, సెటిల్ అయ్యారు. నేను కూడా చదువుకొని ఆ టైంలో అటు సైడ్ పోతే నేను కూడా సెటిల్ అయ్యేదాన్నేమో, ఏబీపీలోకి వచ్చి తప్పు చేసిందేమో అని ఎప్పుడైనా అనిపించిందా?
అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ని చూస్తే బాధ అవుతుంది నాకు.
సో ఫ్యూచర్లో ఝాన్సీ గారిని ఒక రాజకీయ పార్టీ లాగా, ఒక ఎమ్మెల్యే లాగా, ఒక మినిస్టర్ లాగా చూస్తామా మేము?
ఇప్పుడు నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్ లో ఉన్నాను కాబట్టి
ఎందుకు ఈ ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ అంటే ఇంత చులకన వీళ్ళకి?
అంటే మనం ఆ సిచ్యువేషన్ లో పోలీసుల హామీలు నెరవేరలేదు.
సరైన ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం? ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఏదైనా ఊహించి చెప్పలేము కదా అన్న. పెన మీద నుంచి
కార్పొరేట్ విద్యా సంస్థలు నారాయణ కానీ శ్రీ చైతన్య కానీ వాళ్ళ టేబుల్ మీదకి ఒక పేరు వెళ్తే ఆ పేరును మాత్రమే స్టేట్ ప్రెసిడెంట్, స్టేట్ సెక్రటరీగా నియమిస్తారు అని ఒక టాక్ ఉన్నది.
ఎవరు ఎవరు అర్హులు, ఎవరు న్యాయం చేయగలుగుతారు, దీని పట్ల ఎవరు.